వికారాబాద్ జిల్లా లగచర్ల కేసులో బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసినారు పోలీసులు. హైదరాబాద్ ఫిలింనగర్లోని నివాసంలో ఆయనను అదుపులోకి తీసుకున్నారు. కలెక్టర్, ప్రభుత్వ అధికారులపై దాడి కేసులో పట్నం నరేందర్ రెడ్డి కీలకంగా వ్యవహరించినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. ఘటనలో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న సురేష్తో పట్నం నరేందర్ రెడ్డి 32 సార్లకు పైగా ఫోన్ కాల్స్ మాట్లాడినట్టు తెలుస్తోంది. ఇప్పుడు కలెక్టర్పై దాడి కేసులో పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. లగచర్ల ఘటనలో కుట్ర చేశారని పట్నంపై ఆరోపణలున్నాయి.